హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం లేదు రాధా, మహి పడుకుందా? ఆ, ఇప్పుడే తన రూమ్కి వెళ్ళింది. సరే, నువ్వు భోజనం చేసి పడుకో రాధా. అంతేనా? మీ మౌనం చూస్తుంటే నాకు ఎందుకో భయంగా ఉంది. మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఈరోజు మీ అన్నయ్య పుట్టినరోజు కదా. మాట్లాడవేంటి రాధా? పుట్టినరోజు కాదు పుట్టినరోజే కాదు, అన్నయ్య నేను విడిపోయిన రోజు కూడా. ఉదయం గదిలో పని ఉందని చెప్పి ఒంటరిగా కూర్చుని ఏడ్చావు. నాకు తెలీదు అనుకున్నావా? నిన్ను ఎంత బాగా చూసుకున్నా మీ అన్నయ్య కోసం నువ్వు ఏడుస్తుంటే నాకు ఏదోలా ఉంటుంది రాధా. ఆ రోజున నువ్వు కోపంగా మాట్లాడకుండా ఉండి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా. ఏం చేయనండి, చిన్న వయసులో ఆ కోపం పొగరు ఆ కోపం పొగరుతో నోటికి వచ్చింది మాట్లాడి అన్నయ్యని దూరం చేసుకున్నాను. వదిన చనిపోయినప్పుడు కూడా వెళ్దామని అనుకున్నాను. కానీ ఏ ముఖం పెట్టుకొని వెళ్ళను? ఆ రోజున అన్ని మాటలు అని వాళ్ళ మనసుల్ని ముక్కలు చేసినందుకు జీవితాంతం ఇలానే శిక్ష అనుభవిస్తాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు రాధా. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ అన్నయ్యకి యశ్వంత్కి నీ అవసరం చాలా ఉంది. జరిగిందేదో జరిగిందని మీ అన్నయ్యకి క్షమాపణ చెప్పి కొన్ని రోజులు అక్కడే ఉండి రావచ్చు కదా. ఎలా వెళ్ళనండి? వాళ్ళ గుండెల మీద తన్ని ఇప్పుడు తప్పైపోయింది అంటే ఎవరు క్షమిస్తారు? మా అన్నయ్య కోపం మీకు ఇంకా పూర్తిగా తెలియదు అండి. ఒక్క మాట అన్నా సరే సహించడు. అలాంటిది ఆ రోజున నేను ఎంతలా మాట్లాడానంటే తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అందుకని మీ అన్నయ్యకి దూరంగా ఉంటావా? దూరంగా ఉండాలని నేను ఎందుకు అనుకుంటాను? ఏదో ఒకరోజు ఆ భగవంతుడే నన్ను మా అన్నయ్యని కలుపుతాడన్న ఆశ. మీరు నా గురించి బాధపడకండి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. అన్నయ్య దూరంగా ఉన్నాడన్న బాధ తప్ప నాకు ఇంకేం లేదు. ఇలా రా రాధా అని రామకృష్ణ అనేసరికి రాధ ఆయన పక్కన కూర్చుని, చెప్పండి. పసిపాపలా ఆమెని తన ఒడిలో పడుకోబెట్టుకుని ఆమె తల నిమురుతూ, ఇంకెప్పుడు నీ ఎదురుగా అస్సలు బాధపడను. నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను రాధా. మీ అన్నయ్యని నిన్ను కలిపే బాధ్యత నాది. వద్దండి, మీరు అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. మీరంటేనే మండిపడతారు అన్నయ్య. మిమ్మల్ని కోపంలో ఒక్క మాట అన్నా సరే నేను తట్టుకోలేను. మీకు మాట ఇస్తున్నాను, ఇంకెప్పుడు నేను బాధపడను అని రాధ అనగానే రామకృష్ణ గారు చిన్నగా నవ్వి ఊరుకున్నారు. అప్పటికే గుమ్మం దగ్గర నిలబడి ఈ మాటలు విన్న మహి ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చింది. ఫోటో పక్కన పెట్టి తల పట్టుకుంది మహి.
తెలివిగా ఆ ఇంటికి వెళ్ళటం మానేసి చిన్నపిల్లలా బిహేవ్ చేశాను. చిన్ను వంకతో చీటికి మాటికి మామయ్య ఇంటికి వెళ్ళి నా మీద అనుమానం వచ్చేలా చేసుకున్నాను. ఈసారి అలా చేయకూడదు. తెలివిగా ఆలోచించాలి. అసలు మామయ్య మనసులో ఏముందో తెలుసుకోవాలి. నాకు తెలిసి అమ్మ అన్నట్టు మామయ్య అమ్మ మీద కోపంగానే ఉండి ఉంటారు. రకరకాలుగా మహి తన ఆలోచనలలో ఉండేసరికి ఫోన్ రింగ్ అవటంతో చెప్పండి నెంబర్ చూడకుండానే మహి అలా అనేసరికి శశికి అనుమానం వచ్చింది. ఏం ఆలోచిస్తున్నావు మహి? బావా నువ్వా? ఏమైందిరా? ఎంతో లాలనగా శశి అడిగేసరికి ఏం లేదు బావా. ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేదా? రెడీ అవుతున్నాను. ఏం ఆలోచిస్తున్నా? ఏం లేదు బావా. నిజం చెప్పరా? అది హాస్పిటల్కి ఫస్ట్ డే కదా, కొంచెం భయంగా ఉంది. ఎందుకు భయం? అక్కడేమన్నా ఇబ్బందిగా అనిపించినా నాకు ఫోన్ చేయి. ఆల్రెడీ అక్కడ నా ఫ్రెండ్ ఉంది కదా, తను అన్నీ చూసుకుంటుంది. నువ్వేం టెన్షన్ పడకు. సరే బావా. తిన్నావా? ఆ తిన్నాను. సరే జాగ్రత్త. ఎంతవరకు వచ్చింది ఆఫీస్ వర్క్? అవుతుంది. నువ్వు ముందు ఎటువంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా జాగ్రత్తగా హాస్పిటల్కి వెళ్ళు. ఉంటాను అని శశి ఫోన్ కట్ చేసి కొబ్బరి చెట్టు కింద ఉన్న నులక మంచంపై కూర్చున్నాడు. పొలానికి వచ్చిన రామకృష్ణ గారు శశి ఒంటరిగా కూర్చోవటం చూసి శశి మామయ్య ఏంట్రా అలా ఉన్నావు? ఏం లేదు. ఆఫీస్ పని వదిలేసి ఒంటరిగా కూర్చొని ఇక్కడ ఏం చేస్తున్నావు? ఏం లేదు మామయ్య. మహి కోసం ఆలోచిస్తున్నావా? మామయ్య నేను సాయంత్రం ఒకసారి మహి దగ్గరికి వెళ్తాను. మీరు వస్తారా? నీ మీద నాకు నమ్మకం ఉంది శశి. తను బాలేదు అంటున్నావంటేనే తెలుస్తుంది మహి మనసుని ఎంతగా అర్థం చేసుకున్నావో. వెళ్ళురా. తెలియదు మామయ్య. నిన్నటి వరకు బానే ఉంది. కానీ ఈరోజు డల్గా ఉంది. ఏదో జరిగింది. అదేంటో తెలుసుకోవాలి. ఫోన్లో అడిగినా నిజం చెప్పదు. ఎలా నువ్వు వెళ్తున్నావు కదా, అన్నీ నీకు చెప్తుంది. ముందు నువ్వు ప్రశాంతంగా ఉండు. సరే మామయ్య అని శశి అనగానే రామకృష్ణ మహి కోసం ఆలోచించారు. రాత్రి నాకు ఫోన్ చేసి బాగానే మాట్లాడింది కదా, డల్గా లేదు. కానీ ఇప్పుడు ఏమైంది? స్కూల్ దగ్గర కారు ఆపాడు యశ్వంత్. నాన్న సాయంత్రం వస్తావు కదా? తప్పకుండా నాన్న. జాగ్రత్త సరేనా? సరే నాన్న బాయ్ అంటూ మధుని చూశాడు. మధు చిన్నగా నవ్వి బాయ్ రా చిన్ను, బాయ్ ఆంటీ అంటూ పరుగున లోపలికి వెళ్ళాడు. చిన్ను లోపలికి వెళ్ళినంతసేపు ఉండి కార్ స్టార్ట్ చేశాడు యశ్వంత్. సార్ ఏంటి? బ్యాగ్లో ఉన్న యాభై రూపాయల నోటు తీసి మీ బ్యాలెన్స్.
నా చేతులు ఖాళీ లేవు. ఆఫీసులో ఇవ్వు. ఓర్నీ నీ పొదుపు తగలయ్యా యాభై రూపాయలు కూడా వదలడా అనుకుని నవ్వుతూ చూసింది మధు. మరీ అంతలా నవ్వు నవ్వేయకు మనసులో తిట్టుకుని పైకి నవ్వుతున్నావంటే నాకంటే పెద్ద ఇడియట్ని నువ్వే. ఏంటి అంటూ రెండు కళ్ళు పెద్దవి చేసి చూసి చేసింది మధు. ఆ దేనికి షాక్ అవుతున్నావు? ఉన్నమాటే కదా అన్నాను. అలా అని ఇడియట్ అని తిడతారా? అందుకే కదా నాకంటే పెద్ద ఇడియట్ వని తిట్టాను. వీడితో అనవసరంగా గొడవపడ్డాను. ఆఫీస్లో జాయిన్ అయిన రెండు రోజులకే ఇడియట్ అన్నాడు అంటే ముందు ముందు ఏమంటాడో అనుకుంది. ఏమంటాడు? నా దగ్గర కుదురుగా కుదురుగా లేకుండా తైతక్కలాడితే ఇలానే చుక్కలు చూపిస్తాను అంటూ కారు ఆఫీస్ ముందు ఆపి మధుని చూశాడు. మామూలుగానే అతన్ని చూసింది. ఆమె కళ్ళు చూస్తూనే అర్థమవుతుంది యష్ని మనసులో ఎంతలా తిట్టుకుంటుందో. ఏంటి సార్ అలా చూస్తున్నారు? డబ్బులివ్వు. మర్చిపోయాను సార్ అంటూ చేతిలో ఉన్న యాభై నోటు యష్ చేతిలో పెట్టి thank you sir నాకు కడుపు నిండా భోజనం పెట్టినందుకు. ఈ రోజు అయినా బాక్స్ తెచ్చుకున్నావా లేదంటే మర్చిపోయావా? ఎందుకు మర్చిపోతాను సార్, తెచ్చుకున్నాను. లేదంటే మీరు పెట్టిన బిర్యానీకి రోజు మూడు వందల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొని రాను అంటూ వెటకారంగా మధు అనగానే ఎస్ యష్ చిరాగ్గా చూశాడు. చెప్పిన కబుర్లు చాలు, మీటింగ్ అరేంజ్ చేయి. సరే సార్ అని మధు లోపలికి వచ్చి మీటింగ్ అరేంజ్ చేసింది. యష్ తనదైన స్టైల్లో మీటింగ్ ఫినిష్ చేసి బయటికి వచ్చాడు. వర్క్ ఎక్కువగా ఉండటంతో మధుకి ఊపిరాడనంతగా పని చెప్పి తన ల్యాప్టాప్లో మునిగాడు. వర్క్ చేస్తున్న మధు యష్ని చూసింది. చాలా సీరియస్ సీరియస్గా యష్ వర్క్ చేయటం చూసి అబ్బా ఇప్పుడు వాటర్ కోసం బయటికి వెళ్తే ఏమంటాడో దాహం వేస్తుంది అనుకుని టైం చూసింది. టైం వన్ థర్టీ అవ్వటంతో లంచ్ టైం అయిపోయింది. అయినా ఈయన గారు ఇంకా టైం అవ్వలేదు దేవుడా అవ్వలేదు దేవుడా ఆకలి దంచేస్తుంది అనుకుని కామ్గా బయటకు వచ్చి వాటర్ తాగుతూ వెనక్కి తిరిగింది. ఏంటి అప్పుడే చుక్కలు కనిపించాయా అంటూ నవ్వుతూ అడిగాడు కార్తీక్. అవును సార్, మామూలుగా కాదు అంటూ స్టాఫ్ అందరి వైపు చూసింది. అందరూ లంచ్ టైం అవ్వటంతో బాక్స్ తీసుకుని క్యాంటీన్ వైపుకి వెళ్ళటం చూసి ఏడుపు ముఖం పెట్టుకుంది మధు. ఏమైంది మధు? జీవితంలో ఎప్పుడు నోరు జారకూడదని అనిపించింది సార్. ఏ పాపం? ఏం లేదు సార్, స్టాఫ్తో ఎంచక్కా నాలుగు జోకులు వేసుకుని నవ్వుతూ భోజనం చేయాల్సిన నేను ఇప్పుడు చూశారు కదా నా పరిస్థితి. చేసుకున్నావు కదా అనుభవించు మధు అని నవ్వుతూ సత్యం అనగానే మధు కోపంగా చూసింది. మీరు కూడా ఏంటి బాబాయ్? మరి లేకపోతే ఏంటి మధు? గొడవ చేయకమ్మా, మా బాస్ లోపల ఉన్నారు అని చిలక్కి చెప్పినట్టు చెప్పాను. కానీ నువ్వేం చేశావు? రెచ్చిపోయి మరి సార్తో గొడవ పడటం పక్కన పెడితే షర్ట్ కాలర్ పట్టుకుని ఇడియట్ అని తిట్టావ్. కాసేపు నోరు కంట్రోల్లో ఉంచుకుంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా! అదైతే నిజమే సార్. కానీ మరీ ఇంత రాక్షసుడని అనుకోలేదు. ఆయన్ని ఇడియట్ అనటంలో తప్పులేదులే అంటూ కార్తీక్ వైపు చూసి షాక్ అయ్యింది మధు. అతని వెనకే ఉన్న యశ్వంత్ కోపంగా మధుని చూశాడు. చచ్చాన్రా బాబు, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో?